సంగారెడ్డి జిల్లా ఆందోల్లో శ్రీ భూనీల సమేత రంగనాథ స్వామి దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఆదివారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల వేడుకకు ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హాజరయ్యారు. ఆలయంలోని ఉత్సవ విగ్రహ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నలభై ఏళ్ల తర్వాత ఆలయ గత వైభవాన్ని మళ్లీ అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్న ఆలయ నిర్వాహకులకు మంత్రి అభినందనలు తెలిపారు.
బ్రహ్మాండంగా రంగనాథ స్వామి ఆందోళన బ్రహ్మోత్సవాలు మొదలైనవి. ఉత్సవ విగ్రహాన్ని ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద ప్రభుత్వం తీసుకున్నది. మళ్ళీ తిరిగి ఆ ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం జరిగింది స్వామివారి ఆశీస్సులతోటి. ఈరోజు బ్రహ్మోత్సవాలు మొదలైనవి. ముప్పై ఒక్క తేదీన రథోత్సవం ఉంటుంది. చరిత్ర మరిది పునరావృతం. ఆ కాలంలో ఎప్పుడో తెలియదు, చాలా మందికి గుర్తు లేదు, జ్ఞాపకం లేదు. కానీ గతంలో ఏ రకంగా అయితే లేదా ఈ రథోత్సవం జరుగుతుంది ఆ కాలంలో అదే పద్ధతిలో, అదే రీతిలో, అదే పద్ధతిలో మళ్ళీ రథోత్సవం ముప్పై ఒకటి తేదీన జరుగుతుంది.